తన పూర్ణత్వాన్ని ప్రతి ఇంద్రియ చేష్టలో వ్యక్తమయ్యే ప్రతి భావంలో, ముఖం అంటే కూడా మనం ఇంకా దాని ధాతువు చెప్పుకోలేదు. ముఖం అంటే ఖను అవధారణే ధాతు. అంటే ఒక ప్రయత్నాన్ని చెప్తుంది ముఖం. ప్రయత్నం ద్వారా మనం తనను తాను తెలుసు పూర్ణత్వానికి ఎదగటం. ప్రయత్నం అంటే సాధన. సాధన ద్వారా ఎదుగుతున్నాడు. నిజానికి మనిషికి సాధన అవసరమా అంటే స్వతసిద్ధ స్వరూపం తెలియనంతసేపు సాధన కావాలి. తెలిస్తే అవసరం లేదు. తెలిస్తే అంటే ఒకటి వేదాంతం ఎట్లా ఉంటుందంటే అర్థం చేసుకోవటం చాలా సులభమే, ఆచరణలో ఆ దర్శనం చేయటం చాలా కష్టం. ఎంత అర్థం చేసుకోవటం సులభమో దర్శనం అంత కష్టంగా ఉన్నట్టు అనిపిస్తుంది. కానీ ఆ దర్శనంలో ఇంకా తన స్వరూపం అర్థమైతే వెళ్తే అనేది లేదు వాడికి, మళ్ళీ పూరించుకోవటం కూడా లేదు వాడికి. పూర్ణత్వం అటువంటి స్వరూపం, ఇదివరకే పూర్ణమైన స్వరూపం వాడు. తన పూర్ణ స్వరూపాన్ని జ్ఞానం చేత సాధన సాధన అంతా కూడా ఒకటే, శుద్ధి చేసుకునే ప్రక్రియ. శుద్ధమైతే పూర్ణత్వం అదే బయటికి వచ్చేస్తుంది. ఆ శుద్ధి చేసుకునే ప్రక్రియ ద్వారా చేయాలి. దానికి ఒకటి ఉపమానం చెప్తారట. పులి పాలు, వీడికి ఏం అనుభవం లేదు, విన్న మాట చెప్తున్నాడు. పులి పాలట ఏ పాత్రలో వేసినా విరిగిపోతాయట. ఎటువంటి శుద్ధమైందైనా సరే ఏ పాత్రలో వేసినా విరిగిపోతాయట. కేవలము బంగారు పాత్రలో మాత్రం విరగకుండా ఉంటాయట. ఎవడైనా పులిపాలు ఎందుకు పట్టుకుంటాడు? పులి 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 తాగుతుంది, మనకు అట్లాంటి చేష్టలు చేయడు. కానీ అయినా చెప్పటం విన్న చెప్తే విన్నది ఇది. అయ్యప్ప స్వామి కథలో అది వస్తుంది కదా. బంగారు పాత్రలో అయితే వి విరగకుండా ఉంటాయట. అట్లాగే స్వరూపం కూడా అంతే. పాత్ర కొద్దిగా శుద్ధమైనా సరే అది విచ్ఛిన్నమయ్యే కనిపిస్తుంది, జీవుడుగానే కనిపిస్తుంది. పాత్ర పూర్ణంగా శుద్ధమైపోతే పాత్రత అంటాం మనం దాన్ని. అప్పుడు అది విచ్ఛిన్నం కాని ఆత్మస్వరూపం ఉన్నది ఉన్నట్టుగా కనిపిస్తుంది. అప్పుడు అదే పాలు విరిగి కనిపిస్తున్నాయి అంతే. కనుక పూర్ణత్వాన్ని అందుకోవటం తనకు అలంకరణ అంటున్నారు.